Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కోలార్, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట తొంభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one ninety rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు నూట తొంభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One ninety rupees to two fifty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం రెండు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two sixty rupees Kolar top rate. ఇంకా కలకడ ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. One sixty rupees to two twenty rupees first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two thirty rupees Kalakada market. ఈ రెండు మార్కెట్లు ఇంకా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.